నమస్కారం. గం గణపతయ నమః, ద్రాం దత్తాయ నమః, కాలభైరవ స్వామి నమః, అన్నపూర్ణేశ్వరి దేవి నమః, కాశిరెడ్డి నాయనకు జై. ఈరోజు మన sreepadha sreevallabha Akshaya seva samithi ఆధ్వర్యంలో పుష్పగిరి క్షేత్రంలోని
భాను పక్కకు.
కాలభైరవ స్వామి వారి ఆశీస్సులతో గౌరవనీయులు
సరేలే నన్ను ఆడ పెట్టుపోమా, లోపల పెట్టుకో.
శ్రీ కటికారెడ్డి మధుసూదన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా వేసవికాలాన్ని పురస్కరించుకొని గత కొన్ని సంవత్సరాల నుంచి మనం క్రమం తప్పకుండా ప్రతి వేసవికాలంలో చెప్పులు, అదేవిధంగా చలికాలంలో బెడ్షీట్లు మన జ్యోతి క్షేత్రంలోని ఈ నిరాశ్రయులందరికీ పంపిణీ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు మనము ఈ కాశిరెడ్డి నాయన జ్యోతి క్షేత్రానికి రావడం జరిగింది. ఈరోజు వీరందరికీ ఎంతో కొంత వేసవి కాలంలో మన sreepadha sreevallabha Akshaya seva samithi తరపున సొంతన చేకూర్చాలన్న సదుద్దేశంతో మన sreepadha sreevallabha Akshaya seva samithi ఆధ్వర్యంలో 100 మందికి చెప్పులు పంపిణీ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈరోజు ఈ సేవా కార్యక్రమానికి సహాయ సహకారాలు అందించేటువంటి వారి విధంగా గౌరవనీయులు పెద్దలు శ్రీ ముద్దునూరు వాస్తవ్యులైనటువంటి శ్రీ కటికారెడ్డి సుధాకర్ రెడ్డి అన్న గారు ఈరోజు ఈ సేవా కార్యక్రమానికి సహాయ సహకారాలు అందించారు. అన్నగారు కటికారెడ్డి మధుసూదన్ రెడ్డి అన్న గారి ముద్దుల తమ్ముడు మధుసూదన్ రెడ్డి అన్న గారి పుట్టినరోజు సందర్భంగా బీజేపీ మండల నాయకులైనటువంటి మధుసూదన్ రెడ్డి గారు, మధుసూదన్ రెడ్డి అన్న గారు ముద్దునూరు వాస్తవ్యులు.
భాను ఆడ పెట్టుకో.
ఆయన పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ఈ చెప్పుల పంపిణీ కార్యక్రమం నిర్వహించడం జరిగింది.
భాను పక్కకు రామా. అశు.
అదేవిధంగా దాతలు ఎవరైనా సరే ఈ వేసవి కాలంలో చెప్పులు పంపిణీ కార్యక్రమాన్ని కానీ మరియు మజ్జిగ పంపిణీ కార్యక్రమాన్ని కానీ నిర్వహించదలిచిన వారు మన sreepadha sreevallabha Akshaya seva samithi వారిని సంప్రదించవలసిందిగా తెలియజేసుకుంటూ ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్నటువంటి గౌరవనీయులు పెద్దలు శ్రీ కటికారెడ్డి మధుసూదన్ రెడ్డి అన్న గారికి మన sreepadha sreevallabha Akshaya seva samithi తరపున ప్రత్యేకమైనటువంటి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ సేవా కార్యక్రమానికి సహాయ సహకారాలు అందించేటువంటి వారి తమ్ముడైనటువంటి గౌరవనీయులు పెద్దలు శ్రీ కటికారెడ్డి సుధాకర్ రెడ్డి అన్న గారికి మా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. జై హింద్.
ఎనిమిది నుంచి అంటే ఉండు. పోనీలేమ్మా.
తీసుకో, నువ్వు తీసుకో. ఆమె.